Hello friends, welcome back to my channel. మా అత్త అయితే చేను తోట వచ్చింది పరకలు ఉదిరిచ్చేకి. మా అత్త, మా అత్త ఫ్రెండ్ ఇద్దరు అయితే నాలుగైదు దినాలు అయితే పోయిండ్రి ఆడాడో దూరం దూరం పరకలు అయితే కోసుకొచ్చేకి. అవైతే ఎండిపోయిండాయి, ఉదిరిచ్చేకి వచ్చింది. ఇంటి దగ్గర ఉదిరిస్తే ఊసు ముళ్ళులు గుచ్చుకుంటాయి కదా, అందుకే మాకు చేనుకు పోయే దావలా అయితే వచ్చి ఉదిరిస్తా ఉంది. నేనైతే 3 ఓ క్లాక్ అయిండే, కాఫీ ఇచ్చేకి ఎత్తుకొని వచ్చింటిని. కాఫీ అయితే తాగుతుమి ఇద్దరు. ఆమెకి వీడియో ఒకటి తీసుకుంటుని, మా అత్త ఎట్లా ఉదిరిస్తుంది అనేసి. తర రెండు రెండు ఎత్తుకొని అయితే ఉదిరిస్తా ఉంది. తిరిగి సాయంకాలము 5 ఓ క్లాక్ అయిపోయిండేమో వచ్చేపటికే అన్నీ ఉదిరించుకొని.
గాలికే వెళ్ళిపోతాయమ్మా.
ఈడంతా మామిడి తోపులే ఉండాయి, జింకలు, నెవిళ్ళు అంతా ఉంటాయి. మేమైతే నెవిళ్ళు చూసినాము, మా అత్త జింకలు అయితే చూసిందంట, పరకలకి కానీ పోతా ఉంటుంది.